Kavali M L A Ramireddy Pratap Kumar Reddy Y C P అభ్యర్థి విజయసాయిరెడ్డి గెలుపు కోసం స్థానిక మూడో వార్డులో ఇంటింటా ప్రచారం నిర్వహించడం జరిగింది. వైసీపీ మూడో వార్డు ఇన్ఛార్జి మండలి కృష్ణారావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక మూడో వార్డులో ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీ పార్టీకి ఓటు వేయాలని కోరారు. ఈ మేరకు నమూనా బ్యాలెట్ వివరాలను వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నవాజ్ ఖాన్, పద్మనాభరెడ్డి, ధనలక్ష్మి, శ్రీనివాసులతో పాటు పలువురు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి, ప్రతాపన నాయకత్వం. జై జగన్, జై జగన్. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించడానికి మీరంతా సిద్ధమా? హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించడానికి మీరంతా సిద్ధమా? హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించడానికి మీరంతా సిద్ధమా? మంత్రిగా చూడాలనుకుంటున్నాం, అందరికీ సిద్ధమా? మంత్రిగా చూడాలనుకుంటున్నాం, అందరం సిద్ధమా? ప్రతాపన ఎమ్మెల్యేగా గెలిపించడానికి మీరంతా సిద్ధమా? హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించడానికి సిద్ధమా? ట్రిపుల్ స్టార్ నాయకత్వం, కాబోయే త్రిపుల్ స్టార్ నాయకత్వం, కాబోయే త్రిపుల్ స్టార్ నాయకత్వం.
ట్రంక్ రోడ్డు వ్యాపారస్తులందరూ మనకి.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ప్రతాపన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
ఈరోజు మా ప్రీతమ నాయకులు గౌరవనీయులు శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి ఆదేశానుసారం బ్యాలెట్ పేపర్లు, పాంప్లెట్స్ మొత్తం మా వార్డు డోర్ టు డోర్ అందరికీ తెలియపరుస్తూ, ఓటు ఎలా చూపిస్తూ, వార్డు ప్రజలు స్వచ్ఛందంగా మేము కూడా ప్రతాపన్న కోసం సపోర్ట్ చేస్తూ ప్రచారం చేస్తామని అందరు రావడం కూడా మాకు అందరికీ ఆనందదాయకంగా ఉంది. ఈ ఈ ప్రజలు ఈ ఉత్సాహం చూస్తుంటే మా ప్రతాపానికి ముప్పై వేలు పైచిలుకు మెజార్టీ వచ్చే విధంగా ఉందని మేము నమ్ముతున్నాం. అలాగే మా వార్డు ప్రజల్ని ఎంతో అభినందిస్తున్నాం. ఆ వార్డు మొత్తం కూడా వన్ సైడ్ అన్నట్టుగా మా ముస్లిం సోదరులు అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రతాపానికి సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తున్నారు. వార్డు ప్రజలందరూ కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు. అలానే మా ప్రతాపాన్ని హ్యాట్రిక్ ఎమ్మెల్యే గెలిపించుకుని మళ్ళా జగనన్న రెండోసారి ముఖ్యమంత్రి అయిన ఎమ్మటనే మా ప్రతాపాన్ని మంత్రిగా చూసుకుంటామని కూడా తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.